మధునైతే ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఇంకా అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకొక డాక్టర్ అమ్మ అయితే మహిని చూసి తను నాగవల్లి వాళ్ళ కొడుకున్నట్టున్నాడు కదా అని చెప్పనని ఇంక వెంటనే నాగవల్లికి అయితే ఫోన్ చేసి ఈ విధంగా మీ కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు, నాకు కనిపించాడు, మళ్ళీ నేను అక్కడికి వెళ్ళి చూసేసరికి మళ్ళీ అక్కడ లేడు, తలకు కూడా ఏదో గాయమైందని చెప్పని నాగవల్లికి చెప్పేటప్పటికి ఇంక చాలా టెన్షన్ పడిపోయి ముందు కొంచెం మీరు చూడండి మా మా బాబు అక్కడ ఉన్నాడేమో అని చెప్పి నేను ఐదు నిమిషాలు అక్కడికి వచ్చేస్తానని చెప్పని ఇంకా నాగవల్లికి అయితే ఒళ్ళంతా చెమటలు పట్టేసి అట్టుంటుంది. అంటే మ మహికి బా ఏదో జరిగింది అని చెప్పనని. కానీ మధు మహి అయితే మాత్రం ఇంకా మధుని చూస్తూ తనకి ఎంత ప్రమాదం జరిగింది, అసలు ఎవరు ఆ రౌడీలు, ఏంటి మధు ఏదో కూరగాయలు అమ్ముకొని బ్రతుకుతున్నారు కదా, వాళ్ళ మీద ఎందుకురా పగలని చెప్పనని అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల సుబ్బు అయితే తను ఇంకా చె ఫోన్ చేసి ఇంకా రాహుల్ అయితే చెప్పిన తర్వాత ఇంకా అందరూ బయలుదేరి ఇంకా హాస్పిటల్ దగ్గరకు వస్తారు. మా మధు ఎక్కడుందని చెప్పనని ఇంకా ఓపీలో అడిగి ఇంకా తన దగ్గరకు అయితే వెళ్ళి మా మహిని కాపాడినందుకు చాలా thanks బాబు అంటే ఇప్పుడు ఎలా ఉంది అంటే ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పని అంటారు. ఇంక ఈ లోపల సిస్టర్ అయితే వచ్చి తనకి రేర్ బ్లడ్ గ్రూప్ కావాలి, ఏబీ నెగటివ్, అది బ్లడ్ బ్యాంక్లో కూడా లేదంట అని చెప్పేటప్పటికి ఇంకా మహి అయితే అదే బ్లడ్ గ్రూప్ నాది నేను ఇస్తాను అని చెప్పనని తనైతే ఇస్తాడు. ఇంకా సుబ్బు అయితే నా కూతుర్ని కాపాడింది కాక తనకి రక్తం ఇచ్చి తనకు ప్రాణం నిలబెడుతున్నావు బాబు అని ఇంకా మహి కాలు మీద పడైతే తన్ని అడుగుతాడు. అయ్యో మీరు పెద్దవారండి, ఇలా చేయకూడదు, మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి, నేను బ్లడ్ ఇచ్చేసి మా వస్తాను అని చెప్పి అనేటప్పటికీ ఇంకా తనకైతే ఏమీ అర్థం కాకుండా స్వరూప ఒక పక్క దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. తను తన కన్న కూతురు కాకపోయినా ఇంకా సుబ్బు అయితే మాత్రం మా పంచప్రాణులన్నీ మా కూతురేను, అలాంటి మా కూతురుని నువ్వు బ్రతికిస్తున్నావు అంటే నీ కాళ్ళ మీద పడినా నాకు తప్పు లేదు బాబు అంటే, అయ్యో అంకుల్ మీరు పెద్దవారు, తను నా క్లాస్మేటే కదా, తనని నేను కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారంటారు. కానీ చిన్ని చేయి తగిలినప్పటి నుంచి మహీక్ అయితే మనసులో ఏదో అలజడి. ఎందుకంటే చిన్నిని లాస్ట్ తను పోయి వెళ్ళేటప్పుడు కూడా అలాగే తనని.